మహా భారతం ఆది పర్వం భాగం పదిహేను. పరీక్షిత్తు మరణ కారణం. శౌనకుడు సూతనందన జనమేజయ మహారాజు ఉత్తంకుని మాటలు విని తన తండ్రి పరీక్షిత్తు మరణం గురించి ఏమి అడిగాడో అదంతా మాకు సవిస్తరంగా చెప్పండి అని అడిగాడు. సూతుడు చెప్పసాగాడు. జనమేజయుడు తన మంత్రులను పిలిచి, నా తండ్రి పరీక్షిత్తు జీవించి ఉండగా ఏమి జరిగింది, అతడు ఎలా మరణించాడు, అతని మరణ కారణం విని లోకానికి మేలు కలిగేలా చేస్తాను అని అడిగాడు. మంత్రులు, మహారాజా, మీ తండ్రి గొప్ప ధర్మాత్ముడు, ఉదారుడు అయిన ప్రజాపాలకుడు. వారి గురించి సంక్షిప్తంగా వినిపిస్తాం. అతడు మూర్తీభవించిన ధర్మం, ధర్మానుసారంగా కర్తవ్య పరాయణుడై చాతుర్వర్ణ్యాల వారిని రక్షించాడు. మహాపరాక్రమవంతుడై ఈ భూమిని రక్షించాడు. అతడు ఎవరినీ ద్వేషించలేదు, ఎవరూ అతనిని ద్వేషించలేదు. అందరి యందు సమదృష్టి కలవాడు. అతని రాజ్యంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అందరూ ఆనందంగా తమ తమ పనులు నిర్వర్తించుకునేవారు. అనాథల, విధవల, అంగవిహీనుల పోషణ భారం తానే వహించేవాడు. అతడు శ్రీమంతుడు, సత్యవాది, కృపాచార్యుని వద్ద ధనుర్విద్యను అభ్యసించాడు. శ్రీకృష్ణునికి అతడంటే ఎంతో ప్రేమ. అందులో విశేషమేముంది, అతడు అందరికీ ప్రేమపాత్రుడే. కురువంశం పరీక్షణం అయిపోయే దశలో పుట్టాడు కాబట్టి అతని పేరు పరీక్షిత్తు అన్నారు. రాజధర్మంలో, అర్థశాస్త్రంలో మిక్కిలి నిపుణుడు. అతడు బుద్ధిమంతుడు, ధర్మసేవకుడు, జితేంద్రియుడు, నీతి నిపుణుడు. అరవై ఏళ్ళు ప్రజలను పరిపాలించాడు. అనంతరం ప్రజలను దుఃఖంలో ముంచి పరలోకగతుడయ్యాడు. ఇప్పుడు ఈ రాజ్యం మీ హస్తగతమై ఉంది అనగానే జనమేజయుడు, మంత్రులారా, మీరు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. మా వంశంలోని వారందరూ పూర్వులు సద్విచారాలను పాటిస్తూ ప్రజాహితం కోరుతూ వారికి ప్రేమాస్పదులై ఉంటున్నారు. కానీ నేను నా తండ్రి మరణానికి కారణం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. మంత్రులు చెప్పసాగారు. మహారాజా, మీ తండ్రి పాండురాజు వలనే వేట అంటే మక్కువ ఎక్కువ చూపేవాడు. ఒకసారి రాజ్యకార్యాలన్నీ మా మీద వదిలి అతడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒక లేడిని బాణంతో కొట్టి అది పారిపోతే దానిని వెన్నంటాడు. అతడు ఒంటరిగా పరిగెత్తుతూ ఆ లేడిని తరుముకుంటూ వెళ్ళాడు. కానీ అది దొరకలేదు. అతడు అరవై ఏళ్ల వయసువాడు కాబట్టి అలసిపోయాడు, ఆకలితో ఉన్నాడు. అక్కడ అతనికి ఓ ముని కనిపించాడు. అతడు లేడి గురించి మునిని ప్రశ్నించాడు. కానీ అతడు మౌనంలో ఉన్నాడు కాబట్టి మాట్లాడలేదు. ఆకలి దప్పులతో ఉన్న రాజుకి అతడు సమాధానం చెప్పలేదని కోపం వచ్చింది. ఆ ముని మౌనంలో ఉన్నాడని రాజుకు తెలియదు. అతనిని అవమానించాలని వింటి కొసతో చచ్చిన పామును ఒక దాన్ని తీసి అతని మెడలో వేశాడు.
రాజు చేసిన పని గురించి ఆ ముని ఏమీ మాట్లాడక శాంతంగా ఉండిపోయాడు. రాజు ఉన్నవాడున్నట్లుగా కాలినడకన రాజధానికి చేరుకున్నాడు. ఆ మునీశ్వరుని పేరు శమీకుడు. అతడి కొడుకు శృంగి గొప్ప తేజస్వి, శక్తిమంతుడు. అతడు తన స్నేహితుడి వలన పరీక్షిత్ మహారాజు మౌనంగా నిశ్చలంగా ఉన్న తన తండ్రి మెడలో చచ్చిన పామును వేశాడని విన్న వెంటనే క్రోధంతో మండిపడ్డాడు. అతడి చేతుల్లోని కమండల జలం తీసుకుని నిరపరాధి అయిన నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన ఆ దుష్టుని తక్షకుడు కోపించి ఏడు రోజుల్లోగా తన విషం చేత భస్మము చేయుగాక, లోకులు నా తపోబలాన్ని చూతురుగాక అని శపించాడు. ఇలా శాపం ఇచ్చాక శృంగి తండ్రి వద్దకు వెళ్ళి జరిగిన విషయమంతా వివరించాడు. శమీకునికి ఇదంతా మంచిది కాదు అనిపించింది. అతడు శీలగుణ సంపన్నుడైన గౌరముఖుడనే తన శిష్యుణ్ణి నీ తండ్రి వద్దకు పంపాడు. అతను వచ్చి నీ తండ్రితో, మా గురుదేవులు మీకు ఒక సందేశం పంపారు, నా కొడుకు మీకు శాపం ఇచ్చాడు, హెచ్చరికగా ఉండండి, తక్షకుడు ఏడు రోజుల్లోపే మిమ్ము తన విషాగ్నిచే దహించి వేస్తాడు అని చెప్పాడు. అది విని నీ తండ్రి జాగరూకుడయ్యాడు. ఏడవ రోజున తక్షకుడు వస్తూ ఉండగా దారిలో కాశ్యపుడు అనే ఒక బ్రాహ్మణుని చూచాడు. విప్రోత్తమ, మీరింత తొందరగా ఎక్కడికి వెళుతున్నారు, ఏమి చేయాలనుకుంటున్నారు అని అడిగాడు. అందుకతడు, ఈరోజు తక్షకుడు రాజుగారిని కాటేస్తాడు, నేను అక్కడికే వెళుతున్నాను, నేను అతన్ని బతికిస్తాను, నేను వెళితే తక్షకుడు అతన్ని చంపలేడు అన్నాడు. అప్పుడు తక్షకుడు, నేనే ఆ తక్షకుణ్ణి, నేను కాటు వేశాక అతన్ని రక్షించాలని ఎందుకు తలపోస్తున్నావు? నేను కాటు వేశాక అతన్ని నీవు బ్రతికించలేవు, నా శక్తి చూడు అని చెప్పి తక్షకుడు అక్కడ ఉన్న ఒక చెట్టుని కాటు వేశాడు. అది తక్షణం బూడిదైపోయింది. కాశ్యపుడు తన విద్యాబలం చేత ఆ చెట్టును మళ్ళీ పచ్చగా జీవింపజేశాడు. తక్షకుడు ఆ విప్రుని ప్రలోభ పెడుతూ, నీకేది కావాలంటే అది ఇస్తాను అన్నాడు. నేను ధనం కోసమే అక్కడికి వెళ్తున్నాను అన్న బ్రాహ్మణునితో తక్షకుడు, ఆ రాజు నుండి నీవు ఎంత ధనం ఆశిస్తున్నావో అంత నేనే ఇస్తాను, నీవిక్కడి నుంచి తిరిగిపో అని అర్థించాడు. అది విన్న బ్రాహ్మణుడు తాను కోరిన ధనం లంచంగా పుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అనంతరం తక్షకుడు అదృశ్యంగా రాజభవనానికి చేరుకున్నాడు. అక్కడ సావధానంగా కూర్చున్న ధార్మికుడైన నీ తండ్రిని విషాగ్నితో బూడిద చేసేశాడు. తరువాత మీరు పట్టాభిషిక్తులయ్యారు. ఇది చాలా బాధాకరమైన విషయం. అయినా మీరు అడిగారు కాబట్టి ఇది మీకు వినిపించాం. తక్షకుడు మీ తండ్రిని కాటువేయడమే కాదు, ఉత్తంగ ఋషిని కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. మీకు ఏది ఉచితమని చేస్తే అది చేయండి అన్నారు మంత్రులు.
జనమేజయుడు అది విని తక్షకుడు కాటు వేస్తే వృక్షం మండి బూడిదవడం, మళ్ళీ అది పచ్చగా చిగురించడం చాలా అద్భుతంగా ఉంది. మీకు ఈ సంగతి ఎవరు చెప్పారు? నిజంగానే తక్షకుడు చాలా అనర్థం కలిగించాడు. అతడు బ్రాహ్మణునికి ధనమిచ్చి తిరిగి పంపకపోతే అతడు తప్పకుండా నా తండ్రిని బ్రతికించేవాడు. అతన్ని నేను తప్పక దండిస్తాను. ముందు మీరు ఈ కథను చెప్పండి అని అడిగాడు. మంత్రులు, మహారాజా, తక్షకుడు కాటు వేసిన చెట్టు మీద అంతకుముందే ఒక మనుష్యుడు ఎండు కట్టెల కోసం ఎక్కి ఉన్నాడు. ఈ విషయం తక్షకుడికి కానీ బ్రాహ్మణుడికి కానీ తెలియదు. తక్షకుడు కాటు వేయగానే చెట్టుతో పాటు అతడు కూడా భస్మమైపోయాడు. కాశ్యపుని మంత్రప్రభావం చేత చెట్టుతో పాటు అతడు జీవించాడు. వారిద్దరి సంభాషణ అతడు విని అక్కడి నుండి వచ్చాక మాకు తెలియజేశాడు. మేము చూసినది విన్నది మీకు చెప్పాము, మీకు ఉచితమని తోచినది చేయండి అని చెప్పారు.